హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేనైతే ఇవాళ మండే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా నాకు వారానికి సరిపడా సరుకులు తీసుకొని రావడానికైతే ఇంకా మా బావతో కలిసి అయితే ఉయ్యూరు వెళ్ళానండి. ఇంకా ఉయ్యూరు వెళ్ళి నాకు ఏమేమి సరుకులు అంటే కూరగాయలు ఏమేమి కావాలి, వారానికి సరిపడిన కూరగాయలు అయితే నేను తీసుకొని వచ్చానండి. వాటిని నేను ఎలా జాగ్రత్త చేసుకుంటాను అనేది అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా వచ్చేసి మాది ఎలాగో షాప్ కాబట్టి నేనైతే మామూలుగా షాప్లో సర్దినట్టే సర్దుతానండి కూరగాయలు. ఇంకా సేల్ అయితే అవుతాయి, అవని మటుకి నేను ఇంట్లో వండుతాను. నేను ఇంకా ఏమేమి తెచ్చుకున్నాను ఏంటనేది వారానికి సరిపడా అయితే తీసుకొచ్చుకున్నాను. అవేవేంటో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఈ మధ్యలో వారంలో ఏమన్నా అయిపోయినాయి అనుకో, ఏమన్నా కావాల్సి వస్తే నేను ఇంకా మా బావకు చెప్తే తనైతే వచ్చేటప్పుడు అయితే తీసుకొని వస్తాడండి. ఇంకా నేను ఏమేమి తెచ్చుకున్నాను ఏంటనేది అయితే చూపిస్తాను, ఒకసారి అయితే వచ్చి చూసేయండి.
నేనైతే నాకు ఇంట్లోకి అయితే ఈ సరుకులు తెచ్చుకున్నానండి. ఇంకా కూరగాయలు అయితే ప్రతిదీ కూడా నేనే దగ్గరుండి ఏరుకొని అయితే తెచ్చుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ప్రతిదీ కూడా నేనైతే చాలా నీట్గా అయితే స్టోర్ చేసుకున్నానండి. ఎందుకంటే నాకు సాటర్డే వరకు ఇవి కంపల్సరీగా అయితే నాకు వస్తాయండి. ఇంకా సండే ఎలాగో నాన్ వెజ్ కాబట్టి మండే మళ్ళీ షాపు ఉయ్యూరు వెళ్ళి నేను షాపింగ్ చేసి తెచ్చుకోవచ్చు అన్నట్లుగా నేనైతే నాకు సాటర్డేకి సరిపడా కూరగాయలు అయితే నేను ఒక్కసారిగా అయితే తీసుకొచ్చుకున్నానండి. కూరగాయల మటుకి బాగా రేటు ఉన్నాయండి. అసలు కీరా దోసకాయ కేజీ వచ్చేసి 55. ఇంకా అసలు క్యాప్సికమ్ అని బీన్స్ అయితే నేను అసలు తీసుకోలేదండి. 92నో ఏమో అన్నారు. సేమ్ ఒకే రేటు రెండు కూడా. అంత రేటు పెట్టి ఎందుకులే అని చెప్పేసి అయితే నేను ప్రజెంట్ అయితే తీసుకోలేదండి. ఇంకా నాకు కావాల్సినంత వరకు అయితే ప్రతిదీ కూడా కేజీ కేజీగా తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఉదయం వండాను అనుకో, ఎలాగో ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి మూడు పూటలు అంటే రెండు పూటలకే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను ప్రతిదీ కూడా కేజీ అయితే తీసుకున్నానండి. ఒక్క టమాటాలు మాత్రమే ఒక 3 కేజీలు అలా తీసుకున్నాను. ఇంకా తీసుకున్న ప్రతి కూరగాయను కూడా ఇంగో ఇలా ట్రేలో అయితే సర్దుకున్నాను. ఇంకా దోసకాయ, బీరకాయ అయితే ఒక ట్రేలో అండి. బీరకాయలు అయితే చూడండి హైబ్రిడ్ అండి, చాలా పొడవు ఉన్నాయి. ఒక్క రెండు కాయలు వచ్చే కేజీ అయినాయి, అంటే ఒక కాయ అర కేజీ. ఇంకా అలాగే ఆలు, ఇంకా వచ్చేసి వంకాయ ఒక ట్రేలో, ఇంకా టమాటాలు అయితే అవి సపరేట్గా ఒక ట్రేలో అండి. ఇంకా ములక్కాయలు, దొండకాయలు అయితే ఒక ట్రేలో అయితే పెట్టుకున్నా. ఇంకా ప్రతి వెజిటేబుల్ని కూడా నేనైతే ట్రేలో సర్దుకొని అయితే సపరేట్గా అయితే పెట్టుకుంటానండి. ఇంకా కొత్తిమీర కూడా ఒక కట్ట తీసుకున్నాను. ఇంకెప్పుడైనా కొత్తిమీర అవసరం అయితే మళ్ళీ ఎందుకు ఎప్పటికప్పుడు వేరే షాప్ దగ్గరికి వెళ్ళి తెప్పించుకోవటం ఎందుకు, ఆల్రెడీ షాప్లో ఉంటుంది అనుకోండి. ఇంకా అయినా సరే నేనైతే సపరేట్గా ఇంట్లోకి అయితే తెచ్చుకుంటాను. అలాగే కీరా దోసకాయలు ఒక కేజీ తీసుకున్నానండి. ఇవైతే చక్కగా నేనైతే మా పిల్లలకి స్కూల్ నుంచి రావటం ఇస్తాను. ఇంకా అలాగే స్ప్రింగ్ ఆనియన్ ఒక 10 రూపాయలకైతే తీసుకున్నానండి.
ఇంకా పచ్చిమిర్చి వచ్చేసి ఒక అర కేజీ మాత్రమే తీసుకున్నాను. బాగా రేటుగా కూడా ఉన్నాయండి పచ్చిమిర్చి. ఇంకా అలాగే క్యారెట్ అయితే 1 కేజీ తీసుకున్నాను. ఇంకా అలా 1 కేజీ తీసుకున్నా ప్రతిదీ కూడా ఇంకా నేనైతే పచ్చిమిర్చి, క్యారెట్ ఇంకా వీటన్నిటిని కూడా క్యారీ బ్యాగ్లో సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. ఇంకా అలాగే ఎప్పుడన్నా వండటానికి అంటే దోసకాయ టమాటాలు ఇలా వండినప్పుడు ఏమన్నా వేయడానికి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎండు రొయ్యలు మెత్తళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా వాటిని కూడా క్యారీ బ్యాగ్లో చక్కగా నీట్గా ఫ్రై అంటే శుభ్రంగా తీసేసి వేస్ట్ అంతా పడేసి వాటిని మట్టుకు జాగ్రత్త చేసుకుంటానండి. ఇంకా వెజిటేబుల్స్ని అయితే మొత్తాన్ని కూడా ఇలా ట్రేలో అయితే సర్దుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా నేను ఇవాళ మండే తీసుకున్నాం కదండి, నెక్స్ట్ మండే వరకు ఫ్రెష్గా ఉంటుందండి నా దగ్గర అయితే కొత్తిమీర. ఇంకా నేను షాప్లో అమ్మేటప్పుడు కూడా అంటారు, మీ దగ్గర కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుందమ్మా అని అనేసి అయితే అంటారండి. అలా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి ఏంటనేది అయితే నేనైతే ఒక వీడియో తీసి అయితే యూట్యూబ్లో పెట్టానండి. నా ఛానల్కి వెళ్ళి అయితే ఒకసారి చూడండి, బాగుంటుంది. గౌతమి శ్రీ 998 అని ఉంటుందండి నా యూట్యూబ్ ఛానల్లో. చక్కగా మీకు ప్రతిదీ అర్థమయ్యేటట్టుగానే పెట్టాను, చాలా బాగుంటుంది. అలా స్టోర్ చేసుకొని కంపల్సరిగా ఫ్రెష్ కొత్తిమీర ఫ్రెష్గా లేకపోతే నాకు మళ్ళీ మెసేజ్ చేయండి.
వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అలాగే.